హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వచ్ఛమైన నెయ్యిని ఎలా ఇంట్లోనే తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. అలాగే నెయ్యిని తీసుకోవడం వలన మనకు కలిగే ప్రయోజనాలను కూడా నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఒక టెన్ డేస్ పాల మీద మీగడని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనము నెయ్యి ఏ రోజైతే చేసుకుంటామో ఆ ముందు రోజు ఆ మీగడని ఇలా వాటర్ వేసి అందులో చిలకరించితే ఇలా మనకు వెన్న వస్తుంది. ఈ వచ్చిన వెన్నని
స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకుంటే మనకు కావలసిన నెయ్యి రెడీ అవుతుంది.
గేదె నెయ్యిలో ఏ, డి, ఈ, కే విటమిన్స్ ఉంటాయి. నెయ్యి తీసుకోవడం వలన చర్మ ఆరోగ్యాన్ని కాపాడడమే కాకుండా చర్మాన్ని కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. గేదె నెయ్యి కంటే ఆవు నెయ్యి తీసుకుంటే మనకు చాలా చక్కటి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే గేదె నెయ్యిలో ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆవు నెయ్యి చాలా మంచిది. అలాగే పాలల్లో నెయ్యి, శనగపిండి కలుపుకొని దాన్ని మొహానికి అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉంచి గోరువెచ్చని నీటితో కలుపుకుంటే చాలా రిజల్ట్ ఉంటుంది. కంటి చూపు బలహీనంగా ఉన్నవారు నెయ్యి తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. అలాగే పొట్టలో పుండు సమస్యలు లోపల ఏమన్నా ఉంటే అవి కూడా మనకు క్లియర్ అవుతాయి. ఎవరైతే మలబద్ధకం సమస్యతో బాధపడతారో, ఫైల్స్ వంటి సమస్యలతో బాధపడతారో వాళ్ళకి నెయ్యి తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. గుండె కొన్ని రకాల క్యాన్సర్లను కూడా నివారిస్తుంది. కాబట్టి మనము నెయ్యిని తీసుకుంటే మన ఆరోగ్యానికి, శరీరానికి, చర్మానికి, గుండెకి అన్నిటికీ కూడా చాలా మంచిది. Thank you for watching. Please subscribe my channel.